హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి చూపిస్తున్నారు మీరు అనుకోకండి. నేను ఇవాళ వచ్చేసి బచ్చల కూర పచ్చడి చేస్తున్నా. దీనికి కావాల్సిన ఏంటియో నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి ఒక్కసారి. ఇగో బచ్చల కూర, ఇంగో చింతపండు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, వాటర్ కొన్ని, అంతే. ఇంకా మళ్ళీ ఒకసారి చెప్తా. బచ్చల కూర, చింతపండు, పల్లీలు, ఇగో పచ్చిమిర్చి, ఉప్పు, ఇంక ఎల్లిపాయలు, జీలకర్ర, అంతే. ఇంకేం లేవు. ఇంకా ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి ఎట్లా చేస్తాను. ఆయిల్ కావాల్సింది. ఇగో ఇట్లా మంచిగా ఆయిల్ పోసుకోవాలి. 2 స్పూన్లు అంతా పోసుకున్నా నేను, 2 గంటలంతా పోసుకొని ఇందులో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి పల్లీలు వేయించుదాం. పల్లీలు వేయించి అవి తీసినాక పచ్చిమిర్చి వేయించుదాం. పచ్చిమిర్చి కూడా వేయించి అవి కూడా తీసినాక బచ్చల కూర ఇందులోనే వేయించుదాం. అది కూడా తీసినాక చింతపండు ఉడకబెట్టుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి పల్లీలు వేయించుకుంటా. నూనె మసులుతుంది, మంచిగా వేడైనాక వేయాలి. ఇగో పల్లీలు మంచిగా గోలుతున్నాయి. పల్లీలు గోలినాక పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలించుకుందాం. ఇగో పల్లీలు వేగినాయి, తీసేసిన. అమ్మో గట్ల జిల్లుతా, జాగ్రత్తగా ఉండండి. ఇగో అట్లా జిల్లుతుంది అనేసి పచ్చిమిర్చిని 2 ముక్కలు చేసుకొని వేసుకోవాలి. నేను 2 ముక్కలు చేసుకొని వేసుకున్నా. కొద్దిగా అంత దూరం ఉండాలి, ఎందుకైనా మంచిది. ఇంగో పచ్చిమిర్చి పల్లీలు ఏం చేసినా పక్కకు పెట్టినా ఇగో పచ్చిమిర్చి వేయించుకుంటాను. ఇగో పచ్చిమిర్చి కూడా మంచిగా ఎర్రగా గోలినాయి, చూసిందా ఎంత మంచిగా గోలినాయో. అవి తీసేసిన. ఇంకా బచ్చల కూర వేసుకుందాం మనం, సరేనా? ఇంగో ఇది బచ్చల కూర, ఇది వేసుకుందాం ఇప్పుడు మనం. ఇగో బచ్చల కూర కూడా వేసిన. మంచిగా అంటే మంచిగా కలుపుకుందాం దీన్ని. ఇంకా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి మంచిగా. ఇగో ఇట్లా మంచిగా గోలాలి, ఇంకా దగ్గరికి రావాలి ఇది. మంచిగా అంటే మంచిగా గోలాలి ఇంకా, సరేనా? ఇంకా గోలినాక చూపిస్తా. ఇగో ఇది మంచి పచ్చిమిర్చి ఘాటు బాగున్నాయి, దగ్గు బాగా వస్తుంది ఘాటుకు. ఇంకా మంచిగా ఉడికింది కదా, ఇది కూడా తీసేద్దాం, మీరు చూడండి. ఇగో చింతపండు కూడా ఉడుకుతుంది చూడండి. ఇది ఉడికినాక ఇది మొత్తం మిక్సీకి వేద్దాము. ఇది కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత, మీకు చెప్పిన కదా ఏ పచ్చడి చేసినా కానీ కంపల్సరీ కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత లైట్గా అంటే లైట్గా పసుపు వేయాలి అనేసి నేను కొద్దిగా అంత అంటే కొద్దిగా పసుపు వేస్తాను ఇప్పుడు. ఒక పసుపు వేసిన చూసిండ్రా.
దీంట్లోకి ఏమేం కావాలనో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ బచ్చల కూర నచ్చేసి ఒక 4-5 సార్లు కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని పచ్చిమిర్చి మంచిగా తొడిమెలు తీసి అవి కూడా కడిగి అవి కూడా మంచిగా 2 ముక్కలు చేసి అవి కూడా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి చింతపండు, తర్వాత ఎల్లిపాయలు, తర్వాత జీలకర్ర, తర్వాత ఉప్పు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక పచ్చిమిర్చి కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇగ్గో బచ్చల కూర, బచ్చల కూర కూడా మంచిగా వేయించుకొని ఇది కూడా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు. అగో చింతపండు ఉడుకుతుంది కదా, అది అట్లా ఉడకబెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను ఎల్లిపాయలు జీలకర్ర వేసుకున్నా, ఒక ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ సరిపడేంత మీరు వేసుకోండి, నా టేస్ట్ సరిపడేంత నేను వేసుకుంటాను. నేను ఉప్పు వేసినాక మీకు చూపిస్తాను. ఇగో ఉప్పు వేసిన, మీ టేస్ట్కి సరిపడేంత మీరు వేసుకుంది, నా టేస్ట్కి సరిపడేంత నేను వేసుకున్నాను. ఇప్పుడు నేను మిక్సీకి వేస్తాను, మీరు చూడండి. ఇగో ఒక దిక్కు నేను రైస్ పెట్టేసిన, ఇంకో దిక్కేమో చింతపండు నానబెట్టేసిన, చారు పెట్టేద్దాం అనేసి. ఇదైతే మిక్సీకి వేసుకుందాం మనం ఫస్ట్. ఇదిగోండి, ఎంతో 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 టేస్టీ అయిన బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయింది. చూసిందా? చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పినట్ల మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పిసికిన చారు చేద్దాము. ఎట్లనో చెప్తాను, మీరు చూడండి. ఓకేనా? పిసికిన చారు నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇగో చారు ఇట్లా మంచిగా పిసికి పెట్టుకోవాలి. చింతపండు మొత్తం, ఇగో చింతపండు గుజ్జు ఆడ ఉంది చూసినలా. ఇగో ఇట్లా మంచిగా పిసికి పెట్టుకోవాలి. ఇగో పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్న, పోపేస్తాను. ఇప్పుడు మీరు చూడండి ఇందులో ఏమేమి వేస్తాను చారుకు. అందరు ఇట్నే వేసుకుంటారు కావచ్చు, కానీ నేను చూపిస్తున్నా మీకు అంతే ఎట్లా చేస్తాను అంతే. ఇగో ఆయిల్ పోసిన, ఆయిల్ పోసి జీలకర్ర ఉన్ను ఆవాలు వేసిన. ఇవి గోలుతున్నాయి కదా, ఇప్పుడు మనం వచ్చేసి ఎల్లిపాయ ఉన్ను కరివేపాకు వేసుకుందాం. ఇగో ఎల్లిపాయ ఉన్ను కరివేపాకు, ఇగో ఎల్లిపాయ ఉన్ను కరివేపాకు, ఇది కూడా మంచిగా గోలుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకో పచ్చిమిర్చి వేసుకున్నా చూసినలా, పచ్చిమిర్చి కొద్ది గోలంగానే పసుపు వేసుకుందాం. ఇంకో పసుపు వేసుకున్న, చారు పోసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత మెంతి పొడి వేస్తాను. కొద్ది అంత మెంతి పొడి, ఒక చిటికెడంత చక్కెర. అగో మెంతి పొడి అవుపడుతుందా? మెంతి పొడి చక్కెర వేసుకున్నాను.
ఇది ఫస్ట్ నేను ఎట్లా చేసినో మీకు చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నప్పుడు అందులోనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా పిసికి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పోపు కొద్దిగా అంత ఆయిల్ వేసి అందులో జీలకర్ర ఆవాలు వేసి, తర్వాత ఎల్లిపాయ వేసి, తర్వాత కరివేపాకు వేసి మంచిగా గోలినాక తర్వాత వచ్చేసి ఇగో పచ్చిమిర్చి వేసి అవి కూడా మంచిగా గోలినాక తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక చారు పోసుకోవాలి. చారు పోసుకున్నాక మెంతి పొడి ఉన్ను చక్కెర వేసుకుంటే రెడీ చారు. ఇంకో నేను ఇప్పుడు ఇగో ఎంతో టేస్టీ టేస్టీ బచ్చల కూర పచ్చడా, ఇగో నీళ్ళ చారు, పిసికిన చారు, నీళ్ళ చారు అంటే పిసికిన చారు, ఇంగో వేడి వేడి అన్నము. మా ఇంట్లోనైతే ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు గనక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అయ్యేటట్టు చూడండి. ఇదిగోండి మా టేస్టీ టేస్టీ వంటలు రెడీ అయిపోయినాయి. ఓకేనా? బాయ్ బాయ్ మరి.